mm <laughs> వంద రోజులు పూర్తయింది ఆయన అంటారు సూపర్ సిక్స్ హామీ మాట్లాడుతున్నారు అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది కేవలం వంద రోజులు మాత్రమే అయ్యింది దానిలో భాగంగా మా కూటమి నాయకులు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారు మరి మొట్టమొదటిగా పెన్షన్స్ వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పి చెప్పినటువంటి మాటని ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది అదేవిధంగా ఏనాడైతే హామీ ఇచ్చి ఉన్నారో ఆ రెండు నెలల పెన్షన్స్ కూడా రెండు వేలు కలిపి మన మొదటి నెలలో ఆరు వేలు ఇవ్వడం జరిగింది అలాగే వికలాంగుల పెన్షన్స్ వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి వారికి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది మీరైతే గతంలో వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల చొప్పున బాధపడుతూ బాధపడుతూ పెంచినటువంటి పరిస్థితిని ప్రజలు గమనిస్తూ ఉన్నారు అలాగే మరి రెండోదిగా చూస్తే ఏ ప్రభుత్వం కూడా గతంలో ఎటువంటి పరిస్థితి లేదు మరి మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే చెత్త పనుల్ని రద్దు చేశారు రెండవదిగా అన్నం పెట్టాలనేటటువంటి ఉద్దేశంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ని స్థాపించి పేద ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఐదు రూపాయలకే భోజనం టిఫిన్స్ అందిస్తూ ఉంటే మీరు అధికారంలోకి రాగానే వాటిని మూసివేశారు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లు తెరవడం జరిగింది ఇచ్చినటువంటి హామీ మేరకు కష్టపడి ఒక ఇల్లు స్థలాన్ని కొనుక్కుంటే దానిని ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టుకునేటటువంటి విధానం ప్రజలందరూ కూడా భయపడ్డారు దాని విషయంలో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రద్దు అనేటటువంటి రెండవ సంతకంగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా కార్యాచరణలో పెట్టారు అలాగే మేము అధికారంలోకి వస్తే మూడు గ్యాస్ బండ్లు ఇస్తామని చెప్పి ఆనాడు జరిగింది దానిలో భాగంగానే మరి మొదటి గ్యాస్ బండ దీపావళి రోజున దీపావళి బహుమతిగా మరినందరికి కూడా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడిని స్టార్ట్ చేయడానికి మీకు ఏడాది పైన పట్టింది కానీ తల్లి తల్లిదేని పేరుతో ప్రతి ఆడపిల్లకి పదిహేను వేల రూపాయలు చేసేటటువంటి కార్యక్రమాన్ని త్వరలోనే శ్రీకారం చూడతా ఉన్నారు ఇంకా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చే దిశగా మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క కూటమి ప్రభుత్వం ఆ యొక్క దిశగా అడుగులు వేస్తూ ఉంది మరి ప్రతి ఒక్కటి అమలు ఇచ్చినటువంటివే కాకుండా ప్రజలకు ఏమైతే అవసరతలు ఉన్నాయో అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని వెళ్తూ ఉన్నారు మరి మొన్ననే మనం చూసాం కృష్ణానది వరదల్లో మరి ఆయన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఆయన చేసినటువంటి పనితీరు అలాగే ఆయన ఎమ్మెల్యేతో ఎమ్మెల్యేలతోనూ కానీ మినిస్టర్లతో కానీ అధికారులతో కానీ చేయించినటువంటి తీరు మనం గమనించాం ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు కానీ వైసీపీ నాయకులకు అది కనిపించట్లేదు మా ప్రభుత్వం వచ్చి వంద రోజులు పూర్తయినటువంటి సందర్భంగా మరి ఇక్కడ జరుగుతున్నటువంటి మంచి ప్రభుత్వం మరి గతంలో రాక్షస పాలనను చూసాం ఆ రాక్షస పాలన నుంచి విముక్తి కలిగి ఒక మంచి ప్రభుత్వంగా కోట ప్రభుత్వం ఎప్పటికీ వంద రోజులైనటువంటి సందర్భంగా మరి మా ఎమ్మెల్యే గారు రాజరెడ్డి శ్రీనివాస్ గారితో మేము కొన్ని ప్రాంతాలకి ఆ మీటింగ్స్ కాక వెళ్తా ఉన్నప్పుడు జనాల్లో ఉన్నటువంటి ఆ స్పందన చూస్తూ ఉంటే మాకు చాలా ఆనందంగా ఉంది మరి ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు స్థానికంగా ఏదైనా సమస్యలు ఉంటే కూడా ఆయన వెంటనే పరిష్కరిస్తూ ఉన్నారు ఇచ్చినటువంటి హామీలు ఇప్పుడు చేసినటువంటి పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తాం ముఖ్యంగా చెత్తపన్ను చెత్తపన్ను విషయంలో ప్రజలందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉన్నారు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు మీరు కూడా గమనించాలి ప్రెసిడెంట్ గారు మేము వచ్చి వంద రోజులే అయింది అయినప్పటికీ కూడా చాలా కార్యక్రమాలు చేస్తాం ఇంకా చేయబోతా ఉన్నాం ఇవన్నీ పక్కన వస్తే మరి మననే మీకు అందరికీ తెలుసు దాని గురించి కూడా చిన్న విషయం మీకు తెలియచేయాలి స్థాపన విషయం గురించి నాయకులందరూ కూడా కలిసి మా ఎమ్మెల్యే గారి దగ్గరికి రావడం జరిగింది అప్పుడు గత రాజురెడ్ అబ్బారావు గారు ఎమ్మెల్యే గారు ఆ విషయంలో వెంటనే స్పందించి మరి కలెక్టర్ గారితోనూ కమిషనర్ గారితోనూ ఆ యొక్క అనుమతులకు సంబంధించి మాట్లాడడం జరిగింది ఆ విగ్రహ ప్రతిష్ట కావాల్సినటువంటి అనుమతులు వెంటనే మంజూరు అయ్యేటటువంటి విధంగా వాళ్ళు కృషి చేయడం జరిగింది ఇచ్చారట చే కానీ అప్పటి నుంచి కూడా వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆ కమ్యూనిటీకి చెందినటువంటి ఒక ఎంపీగా మీరు రాజమహేంద్రవరంలో ఉండి ఏమి చేయలేనటువంటి పరిస్థితి కొందరైతే అంటారు దానికి ఆయన అడ్డుపడ్డారని ఆ విషయం మాకైతే తెలియదు అనుకోండి వాళ్ళు కొంతమంది చెప్పినటువంటి మాటలు మరి ఈనాడు మరి మా ఎమ్మెల్యే గారు కానీ అందుకంటే అప్పారావు గారు కానీ ఆ యొక్క విగ్రహ విషయంలో మరి కమ్యూనిటీ నాయకులందరితో కూడా సహకరించి అనుమతులు తీసుకొచ్చే విధంగా చేశారు అంతేకాదు కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఏ విషయంలో అయినా సరే మీకు మీతో ఉంటానని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది ఈనాడు కమ్యూనిటీ వాళ్ళే మిమ్మల్ని నమ్మేటటువంటి స్థితిలో లేదు కమ్యూనిటీకి మీరు న్యాయం చేయలేనటువంటి స్థితిలో ఉన్నారు కనీసం ఒక విగ్రహాన్ని కూడా మీరు ఆ నోజు ఎంపీగా ఉన్నటువంటి లేకపోయారు దయచేసి ఇవన్నీ కూడా గమనించాలి ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు

ఎక్కడ ఎక్కడెక్కడ ఏమి చిన్న చిన్న అవత అప్పులు ఉన్నాయో మొత్తం అంతా మన ఆధార్ వాసుతో దృష్టికి వచ్చాయి ఒక్కొక్కటి ఆయన ఒకటి షార్ట్ అవుట్ చేసుకుంటా వస్తుందా సార్ అది ఉద్దేశం చెప్పండి సార్ ఇద్దరు ఈరోజు నేను ఎంపీ గారు ఈవీఎం ఎమ్మెల్యే ఈవి నువ్ ఈవీఎం ఎమ్మెల్యే అని సంబంధించారు రాజమండ్రి గారు జరిగింది గతంలో నువ్వు నేను ఇరవై మూడు వాటిలో కుట్టి పెరిగా భవానీ గారు పోటీ చేసినప్పుడు కూడా నువ్వు అప్పుడు ఎంపీగా పోటీ చేసావు నీకు అప్పుడు కూడా మెజారిటీ రాలేదు ఆ వాటిలో రాజమండ్రిలో మైనస్ ముప్పై వేలు లోరల్లో మైనస్ ముప్పై రెండు వేలు ఎంత వచ్చింది అంటే రాజమండ్రి లో నీ గురించి అందరికి తెలుసు నీ గురించి అందుకే ఆ రోజు కూడా నిన్ను నిన్ను ఇక్కడ ఎవరు ఒప్పుకోలేదు నీకు ఒక సవాల్ విసురుతున్నాను మొన్న కార్పొరేషన్ ఎలక్షన్స్ త్వరలో వస్తున్నాయి ఎవరన్నా కింద నుంచి పైకి వెళ్తాను పై నుంచి కింద దిగజారిపోయారు ఈ కార్పొరేషన్ ఎలక్షన్స్ నువ్వు నేను పోటీ చేస్తాం మన వాటిలో ఎవరు కుతామో చూద్దాం పోనీ పోనీ ఎమ్మెల్యే గారు మా వాళ్ళు ఈవీఎం ద్వారా చేద్దాం అంటే బ్యాలెట్ పేపర్ కదా అది పోటీ చేసి అప్పుడు నువ్వు మాట్లాడు ఈవీఎం ఎమ్మెల్యే గారు నువ్వు ఈ స్థాయికి దిగజారిపోయి ఇంకా నువ్వు ఏం మాట్లాడదావు ఇంకా అర్థం అవట్లేదు ఇంకా తెగజారిపోయో కార్పొరేటర్ కూడా నువ్వు పనిచేయవని ఇవన్నీ చూసి